Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. DPR memorial DCSR bulls Shri Venkataswamy D Venkata Bhavith Reddy గారండి. ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీరి చిరునామా. వీరి ఆరుపల్ల గిత్తలు ఈ ఔరంగాబాద్ గ్రామానికి రావడం జరిగిందండి. గిత్తల పేర్లండి ఆదికేశవరెడ్డి, చెన్నకేశవరెడ్డి అండి గిత్తల పేర్లు. ఆరుపల్ల విభాగం గిత్తలండి ఇవి. ఎన్నో చోట్ల కూడా మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్న జత అండి ఇవి. మరి ఈరోజు ఈ ఔరంగాబాద్ గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.